ఆళ్లగడ్డలో ఎన్నికల వేళలో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అన్నారు. శనివారం ఆళ్లగడ్డలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడారు. గెలిచిన ఏడాదిలోనే పంచాయతీరాజ్, ఎన్ఆర్జీ ఎన్జీఎస్ ఫండ్స్ కింద పదిహేడు కోట్ల, బీటీ రోడ్ల కింద పద్దెనిమిది పాయింట్ తొమ్మిది కోట్లు మంజూరు చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నట్లు వివరించారు. మండలానికి రెండు కోట్లు అదనంగా తీసుకుని వచ్చి పదమూడు కోట్లతో రోడ్లు వేయిస్తున్నట్లు తెలిపారు. ఐదేళ్లుగా తాండావాసులు ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని, కూటమి ప్రభుత్వం వచ్చాక మౌలిక వసతులు కల్పిస్తున్నట్లు తెలిపారు. ఆళ్లగడ్డకు పరిశ్రమలు తెచ్చి నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తామన్నారు. అన్నదాత సుఖీభవ కింద రైతులకు సాగు సహాయం అందించామని, అలాగే రైతులందరితో కలిసి పార్టీలకు అతీతంగా సమావేశాన్ని నిర్వహిస్తామన్నారు. షిల్వా వెంచర్పై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని, అప్రవల్ ఇచ్చిన అధికారులపై తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. వెంచర్లో నివాసాలు ఏర్పాటు చేసు నెరవేరుస్తున్న ఎమ్మెల్యే అఖిలప్రియ వారికి తగిన న్యాయం చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని తెలిపారు.
ఆళ్లగడ్డలో జరిగే అభివృద్ధి గురించి మాట్లాడరు, ఆళ్లగడ్డలో జరగని అవినీతి గురించి మాట్లాడతారు, ఆళ్లగడ్డలో జరగని గొడవల గురించి మాట్లాడతారు, ఆళ్లగడ్డలో జరగని అన్యాయాల గురించి మాట్లాడతారు. కానీ ఆళ్లగడ్డలో మేము తెచ్చిన వర్కుల గురించి మాట్లాడరు, ఆళ్లగడ్డలో మేము చేస్తున్న రోడ్లు వే వేపిస్తున్న కార్యక్రమాల గురించి మాట్లాడరు, ఆళ్లగడ్డలో మంత్రులతో మాట్లాడి వాళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళతో వాళ్ళతో కొట్లాడి తీసుకొచ్చే నిధుల గురించి మాట్లాడరు. మా ఆలోచన ఏదైతే ఉందో పరిశ్రమలు తీసుకురావాలనే ఆలోచన విధానం గురించి మాట్లాడరు. సో ఇవన్నీ ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా ప్రజలు మా మీద నమ్మకం పెట్టుకున్నారు, మా కుటుంబం పైన నమ్మకం పెట్టుకున్నారు. దాన్ని ఎట్లా నెరవేర్చాలని చెప్పి మేము కృషి చేస్తామని చెప్పి కూడా మరొకసారి మీకు తెలియజేసుకుంటూ, ప్రభుత్వం తరపు నుంచి వచ్చే కార్యక్రమాలే కాకుండా ఇంకా పెద్ద స్థాయిలో నిధులు తీసుకొచ్చి ఆళ్లగడ్డని అభివృద్ధి చేసే విషయంలో మేమందరం కూడా కృషి చేస్తాము, చేస్తున్నామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాము. అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణము కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడమే కాకుండా ఈరోజు రాయలసీమలో వెనకబడిన గ్రామాలు కావచ్చు, నియోజకవర్గాలు కావచ్చు, అన్నీ కూడా అభివృద్ధి బాటలో తీసుకెళ్ళాలి. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నిర్లక్ష్యం చేసిన నియోజకవర్గాలన్నీ కూడా ఈసారి తప్పకుండా అభివృద్ధి బాటలో తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం తరపు నుంచి వచ్చేవే కాకుండా ఆ గ్రామాలకు కానీ నియోజకవర్గాలకు కావాల్సిన అప్రోచ్ రోడ్స్ కావచ్చు, బీటీ రోడ్లు కావచ్చు, అన్ని విధాలుగా సీసీ రోడ్లు కావచ్చు, ఎక్కడెక్కడైతే ఎంతవరకు చేయగలుగుతారో అవన్నీ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈరోజు కార్యక్రమాలు నియోజకవర్గంలో జరుగుతున్నాయి. ఈరోజు మా అందరికి కూడా ఆళ్లగడ్డలో గత ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో పక్కన పెడితే ఒక నిమిషము, ఆళ్లగడ్డలో గత ఐదు సంవత్సరాలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కేసులు, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద తప్పుడు ఆరోపణలు, ఎప్పుడు కూడా అభివృద్ధి కోసం కాకపోయినా వేరే విషయాలను ఆళ్లగడ్డని మీడియాలో హైప్ చేస్తూ వాళ్ళు భయభ్రాంతులు గురి చేసి పరిపాలన చేశారు. కానీ ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి మీద దృష్టి పెట్టి ఆళ్లగడ్డ ఏ విధంగా అభివృద్ధి చెందాలా, చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు ఎట్లా రావాలి, ఇక్కడ పరిశ్రమలు ఎట్లా రావాలి, వెనకబడిన ఈ ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఏ విధంగా జిల్లాలోనే నెంబర్ వన్ గా ఎట్లా తీసుకురావాలనే మమ్మల్ని అందరినీ కూడా మోటివేట్ చేస్తూ ఈరోజు మరి మా ప్రభుత్వం ముందుకెళ్తుంది. నిజంగంటే ఈరోజు చాలా గర్వంగా ఉంది. ఇప్పటి వరకు ఏ డిపార్ట్మెంట్లో మనకి నార్మల్గా వచ్చే ఫండ్స్ కాకుండా ప్రత్యేకంగా మేము ఐడెంటిఫై చేసి, అంటే మేము గతంలో కావచ్చు ఇప్పుడు కావచ్చు మా దృష్టికి వచ్చిన సమస్యలు, రోడ్లు, కాలువలు ఇవన్నీ కూడా మా దృష్టికి వచ్చినవి మేము చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి, మంత్రుల దృష్టికి తీసుకెళ్లి శాంక్షన్ చేపించుకుని వచ్చిన రోడ్లు ఇవన్నీ కూడా సమాచారము ప్రజలకి మీకు తెలియజేయడానికే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రాజ్ డిపార్ట్మెంట్ లో మరి ఇంటర్నల్ రోడ్స్ వేయడానికి, కాలువలు వేయడానికి ఎన్ఆర్ఈజిఎస్ కావచ్చు, సోషల్ వెల్ఫేర్ హాస్టళ్లు కావచ్చు, అదేవిధంగా మరి ఇవన్నీ కూడా కలుపుకొని కేవలము ఈ సంవత్సరము ఈ సంవత్సరం కాలంలో దాదాపుగా పదిహేడున్నర కోట్లు కేవలము N R E G S social welfare hostel development లో పదిహేడు కోట్లు ఖర్చు పెట్టామని చెప్పి గర్వంగా ఈరోజు తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా మరి అదేవిధంగా బీటీ రోడ్లు, పంచాయత్ రాజ్లోనే బీటీ రోడ్లు చూసుకుంటే ఈ సంవత్సరం కాలంలోనే పద్దెనిమిది పాయింట్ తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్పి దీనికి సంబంధించిన ఎక్కడి నుంచి ఎక్కడికి వరకు రోడ్లు వేశారని చెప్పి సమాచారము కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ప్రెస్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాము. అంటే కొన్ని ప్రోగ్రెస్ లో ఉన్నాయి, కొన్ని కంప్లీటెడ్ అయిపోయినాయి, చాలా వరకు అన్ని మొదలుపెట్టి స్టార్ట్ అయిపోయి కంప్లీషన్ స్టేజ్ లో ఉన్నాయి. కాబట్టి తొందరలోనే ఆ రోడ్లన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడేలాగా తొందరలోనే రాబోతున్నాయని చెప్పి కూడా గర్వంగా తెలియజేసుకుంటున్నాం. మరి అంతేకాకుండా ఎన్ఆర్ఈజిఎస్ లోనే మనము ఆల్రెడీ పదిహేడున్నర కోట్లు ఖర్చు పెట్టినాము. ఇప్పుడు కొత్త ప్రపోజల్స్ అంటే మండలానికి అదనంగా రెండు కోట్లు మళ్ళీ తెచ్చుకొని దాదాపుగా పదమూడు కోట్ల రూపాయలకి మళ్ళీ ఎస్టిమేషన్ చేపించి ఇంటర్నల్ అంటే గ్రామాలలో రోడ్లు కాలువలు వేసేదానికి ప్రపోజల్స్ తయారు చేసి అవి కూడా ఒక నెలలో ఆ పనులు కూడా మొదలు పెట్టబోతున్నాము. ఇప్పటికే చాలా గ్రామాలలో అంటే గతంలో ఏ రోడ్లు అయితే మనం కొన్ని గ్రామాలకి రోడ్లు పెట్టలేకపోయినామో ఆ హ్యాబిటేషన్స్ అన్ని కూడా ఇప్పుడు కవర్ చేయడం జరుగుతుంది. సో ఎక్కడా కూడా ఏ గ్రామంలో కూడా మేము రోడ్లు వేయలేదు లేదా దాన్ని పట్టించుకోలేదు అనేది కాకుండా తప్పకుండా అన్ని గ్రామాల్లో కూడా ఆఖరికి తాండాలు ఎక్కడైతే నెగ్లెక్టెడ్ అయిపోయినాయి గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా తాండాలను వాళ్ళు పట్టించుకోలేదు. అటువంటి తాండాలను కూడా ఈరోజు ప్రత్యేకమైన దృష్టి పెట్టి అన్ని తాండాలను కూడా ఈరోజు ఆ రోడ్లు శాంక్షన్ చేయించడము జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంటే ఎన్ఆర్ఈజిఎస్ లో ఆల్రెడీ పదమూడు కోట్ల ప్రపోజల్స్ రెడీ అవుతున్నాయి. మరి కొత్తగా బీటీ రోడ్లకి పదిహేడు వర్కులు పెట్టినాము. అంటే దాదాపుగా ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ చేసి అవి కూడా మరి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి అదేవిధంగా సీఎం గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ తోటి డిపార్ట్మెంట్ వాళ్ళతోటి ఈఎన్సీ గారితో టచ్ లో ఉన్నాము. తప్పకుండా ఈ రోడ్డుకి ఎప్పుడెప్పుడు మేము కూడా ఫాలో అప్ చేయించుకుంటున్నాము. కనెక్టివిటీ అంటే గ్రామం నుంచి గ్రామంకి ఏవైతే రోడ్లు ఉన్నాయో దాదాపుగా పదిహేడు గ్రామ పదిహేడు వర్కులు బీటీ వర్కులు ఐడెంటిఫై చేసి అవి కూడా పంపించామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.